Praise the Lord. Eroju devuni Vagdanamu, మిమ్మను రక్షించుటకు నేను మీకు తోడై ఉన్నాను. యిర్మీయా 42:11. దేవుడు మనకు తోడుగా ఉండేది ఎందుకంటే మనల్ని రక్షించడానికి, ఎందుకంటే ఆయన రక్షకుడు. కాబట్టి ఈరోజు మీరు సమస్యలో సతమతం అవుతుంటుంటే ఎందుకని పట్టించుకోవట్లేదు దేవుడు అనేటి ఆలోచన సైతానుగడు మీకు రప్పించవచ్చు. కానీ ఆయన మనల్ని ఎప్పుడూ రక్షించేవాడు. ఈరోజు మన సమస్యలు ఇరుక్కోవటానికి కారణం సైతానుగాడు, కానీ విడిపించటానికి కారణం మన ప్రభువారు. ఎందుకని విడిపించట్లేదా అని చెప్పి సైతానుగాడు మనల్ని బ్లేమ్ చేయాలని చూస్తాడు. పొరపాటును కూడా లొంగిపోవద్దు, ఎందుకంటే మిమ్మల్ని రక్షించడానికి నేను మీకు తోడైనాను అంటున్నాడు దేవుడు. దేవుడు మనకు తోడుగా ఉన్నది మనల్ని రక్షించడానికి, విడిపించడానికి, గొప్ప చేయటానికి. కాబట్టి నమ్మిన వారంతా కూడా ఈ రోజున ఎస్, నేను రక్షించబడుతూ ఉన్నాను, నేను విడుదల పొందేనని నమ్మండి. స్తోత్రం దేవా. ఈ వాగ్దానం విన్న వారందరి జీవితాల్లో ఊహకందని రీతిలో మరందరూ కూడా రక్షించబడటానికి తోడుగా ఉన్నావు, అందరిని రక్షించావు, విడిపించావు, గొప్ప చేసావు. సమస్త మహిమానికే చెల్లిస్తూ ఈ యొక్క వాగ్దానాన్ని ప్రార్థించి నమ్మి పొందుకొని స్వతంత్రించుకొనిచున్నామా పరమ తండ్రి. ఆమేన్.